Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో టుడే వీడియో వచ్చేసి నేనైతే పీతల కర్రీ అయితే చేసేసాను. సో అది ఎలా చేయాలి ఏంటి అనేది ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయొద్దు. ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో అయితే చేస్తారు కదా, ఇది వచ్చేసి నా స్టైల్లో ఎలా చేయాలో ఏంటో కూడా చూసేయండి. ఫస్ట్ అయితే కళాయి పెట్టుకున్నాను. కళాయిలో అయితే ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువ తక్కువ అని ఏం లేదు. నాన్ వెజ్ చేస్తే ఎక్కువ పట్టిద్ది, ఎక్కువ కావాలంటారు. నేనైతే తక్కువగానే వేసుకుంటాను ఆయిల్ అనేది. సో ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇందులోనే కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేసుకుందాం, ఒక స్పూను జీలకర్ర యాడ్ చేస్తే మనకి మంచి స్మెల్ అయితే వస్తుంది నాన్ వెజ్ చేసేటప్పుడు. జీలకర్రలో యాడ్ చేసుకున్నాం కదా, ఇందులోనే పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. మధ్యలో ఘాటు పెట్టేసిన ఒక నాలుగు పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకున్నాను. దీంట్లోనే అల్లం పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకుంటూ ఉన్నాను. ఇంక ఇదే మిక్సీ జార్లో మనకి కొంచెం ఆనియన్స్ పేస్ట్ అయితే పట్టేసుకున్నాను. ఒక రెండు ఆనియన్స్ తీసుకొని దాన్ని మెత్తగా మిక్సీ పట్టేశాను. అది కూడా మిక్సీ చేసుకొని దగ్గర కలిపేసుకోవాలి. పీతల కర్రీ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదండి, ఇదైతే నా స్టైలు. చింతపండు పులుసు కూడా వేసి చేసుకుంటారు. నేనైతే చింతపండు పులుసు కొంచెం వేసుకున్నాను. నార్మల్గా అయినా చింతపండు పులుసు ఎక్కువ చేపల పులుసు ఎలా పెట్టుకుంటాం అలా కూడా పెట్టుకోవచ్చు. నేనైతే దగ్గరికి చేసుకున్నాను కర్రీని. సో నేనైతే ఇలా ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి. మొత్తం కూడా దగ్గరికి అయిపోయింది కదా. సో దీంట్లో మనము టమాటా అయితే యాడ్ చేసుకోవాలి. ఒక మూడు టమాటా తీసుకొని మిక్సీ పట్టేశాను. కొంచెం చింతపండు అయితే నానబెట్టుకున్నాను సైడ్కి కొంచెమే. మనం పులుసులా పెట్టుకోవాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదు నార్మల్గా నాకు గ్రేవీలా కావాలనుకుంటున్నాను కాబట్టి కొంచెం వేసుకున్నాను. ఇంకా టమాటా కూడా వేసేసి మొత్తం కూడా దగ్గరికి అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలి. పేస్ట్ పట్టి కాదు, నార్మల్గా ఆనియన్స్ కట్ చేసుకొని టమాటా కట్ చేసుకొని చేసుకోవాలనుకుంటే అలా కూడా చేయొచ్చు, అది మీ ఇష్టం. ఎలా చేసినా కూడా టేస్ట్ అయితే అదిరిపోతుంది పీతల కర్రీ. పీతల కర్రీ చేసేటప్పుడు ఎంత మంచి స్మెల్ వస్తుందో ఒకసారి అబ్జర్వ్ చేస్తారా లేదో, చాలా మంచి స్మెల్ వస్తుంది. దీంట్లోనే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇందులోనే కొంచెం ధనియాల పొడి, ఇంకా గరం మసాలా యాడ్ చేసుకున్నాను. కారం ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. కారం మనం తినేదాన్ని బట్టి వేసుకోండి. పీతల కర్రీలో కొంచెం కారం పడితేనే బాగుంటుంది, కారం కారంగా. మొత్తం కూడా కలిపేసుకోవాలి దగ్గరికి. ఇంక ఉప్పు కారం కూడా మొత్తం మనకి మసాలాకి పట్టేసేయాలి. పట్టేసిందంటే మనకి దగ్గరికి అయిపోతున్నట్టే, గ్రేవీ అనేది రెడీ అవుతున్నట్టే. ఇంకొంచెం సేపు ఆగి చూడండి, మొత్తం మనకి గ్రేవీ అనేది దగ్గరికి అయిపోతుంది, ఆయిల్ అనేది పైకి వస్తుంది. దీంట్లోనే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకుని కొంచెం దగ్గరికి కలిపేసుకున్నాను.
ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారు కదా పీతల కర్రీ అనేది. ఒక్కొక్కరు అందులో వంకాయ కూడా వేసి చేస్తారు, ఇంకేదో చాలా చాలా అయితే నేను విన్నాను. ఇంకా చింతపండు గుజ్జు ఉంటుంది కదా, దాన్ని కొంచెం పిండేసేసుకొని అది యాడ్ చేసుకున్నాను. మనకి పులుసుగా కావాలనుకుంటే సేమ్ యాజ్ it is మనం చేపల పులుసు ఎలా చేసుకుంటామో అలా చేసేసుకోవడమేనండి. కానీ చేపల పులుసు అనేది ఎక్కువ మనము స్టవ్ మీద ఎక్కువసేపు ఉంచాం కదా, ఒక టెన్ మినిట్సే లేదా ఫిఫ్టీన్ మినిట్సే. కానీ పీతల కర్రీలో పులుసు చేసుకున్నప్పుడు అయితే కొంచెం ఎక్కువసేపే ఉంచాలి, ఎందుకంటే మనకి కర్రీ అనేది ఉడకాలి కదా. అంటే మటన్ లాగా ఉడకాలి అని కాదు, చేపల దానికన్నా కొంచెం ఉడకాలి అని అంటాం కదా, అలాగా. మొత్తం కూడా దగ్గరికి ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఇంకా నేను పీతలు అయితే వేసేసుకున్నాను. పీతలు తినడం కూడా రావాలి అంటారు కదండి, నిజమే అది. పీతలు తినడం కూడా రావాలి అంటారు. నాకైతే అస్సలు రాదు తినడం. చేసాం అంతేగాని తినడం అయితే ఎప్పుడు లేదు. ఇంక మొత్తం కూడా ఈ గ్రేవీ అంతా కూడా పీతలకు పట్టేయాలి కదా, సో దగ్గరికి కలిపేసుకొని ఒక కొంచెంసేపు మనము ఉడకనిచ్చేసామంటే మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి దగ్గరికి అయిపోయింది. మనకి లేదు నాకు పులుసులా కావాలి అనుకుంటే కొంచెం ఇంకా చింతపండు పులుసు ఎక్కువ యాడ్ చేసేసుకొని పులుసుగా దగ్గరగా చేసుకోవచ్చు. లేదు పులుసు వద్దనుకుంటే కొంచెం నాకు చిక్కగా గ్రేవీలా కావాలి అనుకుంటే ఇలాగ దగ్గరికి అయితే చేసుకోవచ్చు. పులుసులా కావాలంటే కొంచెం చింతపండు అనేది ఎక్కువ వేసుకోవాలి, అంత అవసరం లేదనుకుంటే కొంచెం ఇక చిన్న సైజు లెమన్ సైజులో మనం చింతపండు తీసుకుంటే సరిపోతుంది. చూడండి కర్రీ అనేది మనకి ఫుల్గా దగ్గర అయితే అయిపోతుంది. ఇక దీంట్లోనే కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకుందాం పైన. నాకు కామెంట్ చేయండి, ఇలా గ్రేవీలా తింటే బాగుంటుందా పులుసులా తింటే బాగుంటుందా అనేది నాకు కూడా తెలియదు కదా, సో మీరు చెప్పండి ఎలా తింటే బాగుంటుంది అనేది. నేనైతే గ్రేవీలో అయితే ట్రై చేశాను, పులుసులా కూడా ఎలా ఉంటుందో ఏంటి అనేది కూడా నాకు తిన్న వాళ్ళు ఉంటే నాకు చెప్పండి. సో ఫైనల్గా పీతల కర్రీ అయితే రెడీ అయిపోయింది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.